Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో అసలు మసాలా పొడిని యూజ్ చేయకుండా, ఎక్కువ మసాలా స్పైసెస్ వాడకుండా సింపుల్గా ఇంట్లోనే చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పర్ఫెక్ట్ కొలతలతో వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా చూపిస్తాను. చికెన్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ని బాగా వాష్ చేసుకుని తీసుకోండి. చికెన్ లెగ్ పీసెస్ని ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపుని, తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. రెండు టీ స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోండి. అలానే నాలుగు యాలకుల్ని యాడ్ చేసుకోండి. ఐదారు లవంగాల్ని యాడ్ చేసుకోండి. అలానే ఒక స్టార్ అనేసిని యాడ్ చేసుకోండి. ఒక జావిత్రిని, అదేనండి మేస్ అంటారు కదా, అది కూడా ఒకటి యాడ్ చేసుకోండి. రెండు ఇంచుల దాల్చిన చెక్కని యాడ్ చేసుకోండి. ఒక గుప్పెడ ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. ఎలా చేసుకోవాలో కంప్లీట్ ప్రాసెస్ని ఆల్రెడీ మన ఛానల్లో రీసెంట్గా అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. చిన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీరని, కొంచెం పుదీనాని యాడ్ చేసుకోండి. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగును కూడా యాడ్ చేసుకోండి. అలానే ఒక టేబుల్ స్పూన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోండి. ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోండి. అవసరమైతే కొంచెం పెరుగుని యాడ్ చేసుకోండి. మరీ పొడి పొడిగా కాకుండా ఇలా ఉండాలి మ్యారినేషన్, అప్పుడే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది చికెన్ మనం దమ్ చేసినప్పుడు. ఇందాక వేయడం మర్చిపోయిన ఒక table spoon ginger garlic పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కనీసం ఒక గంట సేపు అయినా వదిలేయండి, లేదంటే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే కుక్ చేసుకోండి. టేస్ట్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది. చికెన్ పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. బిర్యానీ చేసుకునే ఒక గంట ముందు ఇలా ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బాస్మతి రైస్ని తీసుకోండి. ఎంత అయితే చికెన్ తీసుకుంటామో అంతే క్వాంటిటీలో రైస్ తీసుకోవాలి. రైస్ కూడా ఇలా ఉండాలి పొడవుగా. రైస్ కొంచెం పాతవి తీసుకోండి, అప్పుడే పొడి పొడిగా రెస్టారెంట్ స్టైల్లో లాగా ఉంటుంది బిర్యానీ. వాటర్ పోసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోండి. తర్వాత రైస్ కుక్ చేసుకోవడానికి ఒక రెండు లీటర్ల వాటర్ని తీసుకోండి. వాటర్ బాగా మరిగాక ఒక బిర్యానీ ఆకును యాడ్ చేసుకోండి. అలానే నాలుగు యాలకుల్ని యాడ్ చేసుకోండి. నాలుగు లవంగాల్ని యాడ్ చేసుకోండి. రెండు ఇంచుల దాల్చిన చెక్కని యాడ్ చేసుకోండి. ఒక జావిత్రిని యాడ్ చేసుకోండి. ఒక స్టార్ అనేసిని యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ మిరియాలని యాడ్ చేసుకోండి. అర టీ స్పూన్ షాజీరాని యాడ్ చేసుకోండి. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా సగాన్ని చీల్చుకుని యాడ్ చేసుకోండి. కొంచెం పుదీనాని యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు చిన్నది స్టోన్ ఫ్లవర్ని కూడా యాడ్ చేసుకోండి. అర టీ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అది ఒక టీ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. వాటర్ని ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. వాటర్ ఉప్పగా ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోండి. వన్స్ రైస్ అంతా యాడ్ చేశాక ఒకసారి మొత్తాన్ని కలుపుకొని హై ఫ్లేమ్లో రైస్ ఒక seventy to eighty percent cook అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఈలోపు దమ్ చేసుకోవడానికి ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని బిర్యానీ హండీలో సమానంగా స్ప్రెడ్ చేసుకోండి. దానిపైన రైస్ కుక్ అవుతున్న వేడి వాటర్ని ఒక గ్లాస్ వరకు ఇలా చికెన్ పీసెస్ మీద యాడ్ చేసుకోండి. ఆ వేడికి చికెన్ కొంచెం కుక్ అవుతుంది. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని ఇలా చికెన్ పైన ఒక లేయర్ లాగా యాడ్ చేసుకోండి.
సగం రైస్ని యాడ్ చేశాక ఇలా అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని, కొంచెం పుదీనాని యాడ్ చేసుకోండి. ఇంకా పైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన రైస్ని ఇంకో లేయర్ లాగా యాడ్ చేసుకోండి. మళ్ళీ కొంచెం కొత్తిమీర, పుదీనాని యాడ్ చేసుకోండి. అలానే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం సాఫ్రాన్ వాటర్ని లేదంటే ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి, ఇది ఆప్షనల్. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ హోల్ని చాలా మంది క్లోజ్ చేస్తారు, కానీ ఇలా ఓపెన్గా ఉంటేనే ఆవిరి బయటికి పోయి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నేను మొత్తం పదిహేను నిమిషాలు హై ఫ్లేమ్లో, పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేస్తే ఇలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. మొత్తం థర్టీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి ఇలా స్పూన్ని లోపలికి పెట్టి చెక్ చేసుకోండి. స్పూన్కి ఏమైనా తడిగా వాటర్ ఏమైనా ఉంటే ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కింద అని అర్థం. అప్పుడు ఇంకొక five to ten minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇంత టైం అంత టైం అని ఏమీ ఉండదు. మనం తీసుకునే రైస్ని బట్టి, చికెన్ బట్టి, యాడ్ చేసిన వాటర్ని బట్టి టైం ఉంటుంది. సో ఇలా స్పూన్తో చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు అలా వదిలేయండి. లైట్గా ఏమైనా వాటర్ ఉన్నా కూడా ఎగిరిపోతుంది. ఇరవై నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే మన చికెన్ దమ్ బిర్యానీ రెడీ. ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో చూడండి. కొంచెం రైస్ ఎల్లో కలర్లో, కొంచెం రైస్ వైట్ కలర్లో, కింద రైస్ రెడ్డిష్ కలర్లో పర్ఫెక్ట్గా రెస్టారెంట్లో లాగా కుక్ అయింది. చికెన్ పీసెస్ కూడా ఏమీ మాడకుండా పర్ఫెక్ట్గా కుక్ అయినాయి. రైస్ కూడా ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి. చికెన్ లెగ్ పీస్ కూడా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.